ఎవరికి అవసరం లేని ప్రాంతంలో స్థానిక ప్రజలకు తెలియకుండా నివాస భవనాలపై అరవై అడుగుల రోడ్డు వేస్తారా? రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఇరవై ముప్పై ఏళ్ల క్రితం నిర్మించుకున్న ఇళ్లను కూలగొడతారా? ఎవరికి అవసరం లేని ప్రాంతంలో దాదాపు రెండు కిలోమీటర్ల మేర నివాస భవనాలపై మంజూరైన అరవై అడుగుల రోడ్డును రద్దు చేయాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరువినేని పుల్లారెడ్డి, కాలనీ అసోసియేషన్ ప్రతినిధులు కె వరప్రసాదులు కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ను కోరారు.
ఐదు కాలనీల నివాస భవనాలపై మంజూరైన అరవై అడుగుల రోడ్డును వెంటనే రద్దు చేయాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం ఆధ్వర్యంలో కాలనీ ప్రజలు నగరపాలక సంస్థ కమిషనర్కు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Prem Nagar, Lakshmi colony, postal colony, Kotla Nagar, Balaji నగర్లలో రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఇరవై ముప్పై ఏళ్ల క్రితం పేద మధ్యతరగతి ప్రజలు ఇల్లు నిర్మించుకున్నారన్నారు. ఐదు కాలనీలలో రోడ్లు, భవనాల ఫోటోలను కమిషనర్కు చూపించారు. ఈ ప్రాంతంలో జనసంచారం కూడా చాలా తక్కువగా ఉంటుందన్నారు. అరవై అడుగుల రోడ్డు ఎవరికి ఉపయోగపడదని, ఉదయం సాయంత్రం మినహా మిగతా సమయంలో గంటకు పది మంది కూడా ఆ రోడ్లపై తిరిగే పరిస్థితి లేదన్నారు. ఉన్న నలభై అరవై అడుగుల రోడ్డును కాపాడలేని అధికారులు అవసరం లేని నివాస ప్రాంతాలపై అరవై అడుగుల రోడ్డును ఎలా మంజూరు చేస్తారని ప్రశ్నించారు. గతేడాది ఫిబ్రవరిలో మంజూరైన అరవై అడుగుల జీవోను రద్దు చేయాలని కమిషనర్ను కోరారు. ఈ కార్యక్రమంలో రమణయ్య రెడ్డి, శేఖర్ రెడ్డి, మహబూబ్ బాషా, రాజేశ్వర్ రెడ్డి, మహమూద్, యూసుఫ్, వెంకటేశ్వర్లు, రమణగౌడ్, అన్వర్ బాషా, లక్ష్మీనారాయణ, హరికిషన్, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రోడ్డును కాపాడకుండా లేని కాడ పెద్ద రోడ్డు పెట్టేసి కొన్ని ఉన్న రోడ్లు అరవై అడుగు లేదా ఉన్న రోడ్లు అరవై అడుగుల రోడ్డు, ఎందుకంటే నేను రెండు సార్లు కౌన్సిలర్ కార్పొరేటర్ ఉన్నా, అరవై అడుగుల రోడ్లు కొన్ని మాయమైపోయినాయి.
మెయిన్ రోడ్ ఏమో ట్రాఫిక్ ఫుల్ నిలబడి.
నలభై అడుగులు కూడా ముప్పై అడుగులు ఇరవై అడుగులకు వస్తున్నాయి. అవి ఉన్న వాటిని కాపాడకుండా లేని ఇండ్ల మీద ఐదు కాలనీల మీద అరవై అడుగుల రోడ్డు తీసుకుపోవడం అనేది, అయితే మీరు టెక్నికల్ గా జాగ్రత్తగా పేపర్ పక్కన ఇవి ఇచ్చిండొచ్చు, కానీ ఎంతమంది పేపర్లు చదువుతారు? ఆ ఏరియాలో కనీసం సాటింపు ఏదో ఒకటి చేస్తే ఇప్పుడు తెలిసింది. ఇల్లు కట్టుకోవడానికి పోతే నువ్వు ఇరవై అడుగులు వెనక్కి కట్టుకోవాలంటే అరవై అడుగుల ప్లాట్ లో ఇరవై అడుగులు వెనక్కి కట్టుకుంటే ఇంక ఏం మిగులుతుంది సార్? కొన్ని అపార్ట్ బ్యాంకు లోన్లు రావడం లే
ఆల్రెడీ కట్టుకున్నాం సార్. అపార్ట్మెంట్ కట్టిన అపార్ట్మెంట్ సగం అపార్ట్మెంట్ పోతుంది, సగం
పోతున్నాయి సార్.
కేశవరెడ్డి స్కూల్ పక్కన
దయచేసి
అపార్ట్మెంట్ పోతుంది.
సాయి సదన్ ఉంది సార్, డెబ్బై ఫ్లాట్లు అవి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది సార్.
అపార్ట్మెంట్ సగం పోతే ఏం మిగులుతుంది సార్ మాకు?
అపార్ట్మెంట్ పోతే మరి
అది అవుతుంది.
దయచేసి ప్రభుత్వానికి పంపించండి సార్.